మహాగణాధిపతే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. మనకి కొత్త సంవత్సరంలో మనకి ఇంచుమించు మనకి సంవత్సరం మొదలైన 4 రోజులకి ఈ రవి మార్పు అనేది కనపడుతోంది మనకి. అంటే ఏప్రిల్ 13వ తారీఖున రవి గ్రహము ఇక్కడ మేషరాశిలోకి సంచారం, అంటే ఆయన ఉచ్చ స్థితిలోకి సంచారం చేయడం అనేది జరుగుతుంది. అయితే రవి ఎప్పుడైతే తన ఉచ్చక్షేత్రంలోకి వెళతాడో ప్రతి గ్రహము కూడా అక్కడ మనకి మార్పు చెందినప్పుడు కొన్ని శుభ ఫలితాలు, కొన్ని అశుభ ఫలితాలు ప్రతి రాశికి ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు ద్వాదశ రాసుల వారికి ఈ యొక్క రవి గ్రహ మార్పు వల్ల శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అలాగే ఈ ద్వాదశ రాసుల వారికి కూడా ఎటువంటి ఏవైనా అంటే వాళ్ళకు ఉండే దోషాలను అనుసరించి వాళ్ళు ఎటువంటి రెమెడీస్ని పాటించడం ద్వారా వాళ్ళకి అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ఇలాంటివన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. Vruschika rasi వారికి కానీ చూసుకున్నప్పుడు రాశ్యాధిపతి వచ్చి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ 4వ పాదము, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు ఇక్కడ మనకి వృశ్చిక రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. Vruschika rasi వారికి ఈ యొక్క రవి షష్టమ స్థానంలో ఉచ్చస్థితి పొందడం అనేది జరుగుతోంది. ఎప్పుడైతే 6వ స్థానంలో ఈ యొక్క Vruschika rasi వాళ్ళకి రవి వెళ్తున్నాడో గత కొంతకాలంగా ఏదైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తగ్గడం అనేది ఉంటుంది. శారీరక దృఢత్వం ఏర్పడుతుంది. పనుల్లో ఒక ఉత్సాహము, ప్రతి పనిని కూడా ముందుకు వెళ్ళడము, ఇలాంటివన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. అలాగే ఇంటికి సంబంధించి కావచ్చు, వారి ప్రత్యేకమైన వాళ్ళ పర్సనల్గా కావచ్చు, ఏవైనా నూతన వస్త్రాలు, వస్తువులు, గృహోపకరణానికి సంబంధించిన వస్తువులు అన్నీ కొనుక్కోవడం అనేది జరుగుతుంది. ప్రతి పనిలోనూ కూడా చాలా ఉత్సాహంగా, రెట్టింపు ఉత్సాహంతో ముందుకు వెళ్ళి పనులు పూర్తి చేసుకోవడం అనేది కలుగుతుంది. అలాగే ఇక్కడ ధన ఆదాయ మార్గాలు అనేవి వెతుక్కుంటారు. అలాగే ధన మార్గాలు కూడా పెరుగుతాయి. ధనధాన్య వృద్ధి పెరుగుతుంది. శత్రునాశనం అనేది జరుగుతుంది. శత్రునాశనము మీన్స్ శత్రువులు మిత్రులు అవ్వడం అనేది జరుగుతుంది. కాస్త ఎవరైతే మీ మీద మీరు ఎదుగుతున్నారు అని చెప్పి మీ మీద పడి ఏడుస్తున్నారో వాళ్ళ అందరూ కూడా కాస్త అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తగ్గుముఖం పట్టడం అనేది కనబడుతుంది. ఏవైతే కార్యక్రమాలు చేస్తున్నారో ఆ కార్యక్రమాల్లో విజయం సాధించడం అనేది ఖచ్చితంగా కనబడుతుంది. ఆరోగ్య విషయాల్లో అనుకూలత ఏర్పడుతుంది. అలాగే గత కొంతకాలంగా ఏవైతే పనులు ఆగిపోయాయో ఆ పనులన్నీ కూడా ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీరు కూడా ప్రతి నిత్యము ఆదిత్య హృదయ పారాయణ చేసుకోవడం, ఇక్కడ సూర్య భగవానుడికి ఆరాధన అంటే ఇక్కడ ప్రతి ఆదివారము కూడా కాస్త పరమాన్నాన్ని నివేదన చేయడం, లేదా పరమాన్నాన్ని మీకు దగ్గరలో అయినా సూర్యనారాయణమూర్తి ఆలయం ఉంటే అక్కడికి వెళ్ళి ప్రసాదంగా పంచిపెట్టడం, ఇంట్లో తయారు చేసుకుని, లేదా అక్కడ గుళ్ళో తయారు చేయమన్నా కూడా వాళ్ళు గుళ్ళో తయారు చేస్తారు. కాస్త ఆదివారాల నియమాలు పాటించడం ద్వారా మరిన్ని అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అయితే మనం ఇప్పుడు ద్వాదశ రాసుల్లో మనకి ఏ రాశికి ఆ రాశి గురించి రవి యొక్క మార్పు గురించి చెప్పుకున్నాం. మారడం వల్ల అసలు సహజంగా రవి ఆత్మకారకుడుగాను, అలాగే రవి గ్రహాల్లో కల్లా రాజుగాను చెప్పడం అనేది జరుగుతుంది. రవి సహజంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రభుత్వ పరంగాను, న్యాయపరంగాను, అలాగే ఈ ఎవరైతే ఈ ప్రభుత్వ రంగాల్లో పనిచేసే ఉన్నత అధికారులు, రాజకీయ పరంగాను, ఇలా అన్నింటికీ కూడా ఈ యొక్క మనకి రవి కారకుడు. ఎందుకంటే రవి అనేటప్పటికీ రాజు, రాజు అంటే ఏమిటి? దర్పం. తన యొక్క అంటే ఒక దర్పంగా మాట్లాడడం, ఒక అధికారికంగా మాట్లాడడం, ఇలాంటివన్నింటికీ కూడా రవి కారకుడిగా చెప్తాం. అందులో రవి ఇప్పుడు మనకి ఉచ్చ స్థితిలోకి వెళ్ళాడు. అంటే రవి ఎప్పుడైనా ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు అదే ఉచ్చ స్థితిలో మనకి జన్మజాతకంలో కూడా రవి ఉచ్చలోనే ఉన్నాడు అని అనుకున్నప్పుడు ఎలా ఉంటుంది అంటే ఎక్కువగా ప్రభుత్వ రంగాల్లో వీళ్ళు రాణించడం అనేది జరుగుతుంది. అంటే ప్రభుత్వపరమైన ఉద్యోగాలు ఎక్కువగా చేయడం, అంటే జాతకంలో కూడా రవి ఉచ్చులో ఉండి ఆ లగ్నానికి యోగకారకమై ఉండి, లేదా ఆ లగ్నానికి మిత్రుడై ఉండి కాస్త ఉన్న స్థితి బాగున్నప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క ప్రభుత్వ రంగానికి సంబంధించిన ఉద్యోగాల్లో కానీ రాజకీయ పదవుల్లో కానీ వాళ్ళు ఉండడం అనేది జరుగుతుంది. అంటే రాజకీయ పరంగా కూడా వాళ్ళకి పేరు ప్రతిష్టలు ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అదే ఈ యొక్క జాతకంలో కానీ ఈ యొక్క రవి ఉచ్చస్థితిలో ఉంటే, మగపిల్లవాడికి కానీ పుట్టిన సమయానికి ఉచ్చస్థితిలో కానీ ఉంటే ఆ తండ్రికి బాగా కలిసి వస్తుంది అని చెప్తారు. అందుకనే చూడండి, ఎవరైనా కొంతమంది మగపిల్లలు పుట్టంగానే తండ్రికి ప్రమోషన్లు కానీ, లేకపోతే ఏదైనా ఉద్యోగం మారడం కానీ, ఉద్యోగం అంటే జీతం పెరగడం కానీ ఇలాంటివి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. లేదా ఏదైనా తరతరాల నుండి వచ్చే ఆస్తుపాస్తులు కలిసి రావడం కానీ ఇలాంటివి మనకి చూస్తూ ఉంటాం. కొన్ని జాతకాలలో మా అబ్బాయి పుట్టంగానే మాకు కలిసి వచ్చిందండి అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వాళ్ళందరూ ఏమిటంటే ఆ యొక్క రవి ఉచ్చ స్థితిలో ఉండంగా పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తండ్రికి బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే ఆడపిల్లలైతే, అంటే ఒకవేళ ఆడపిల్లలకు కానీ రవి ఉచ్చులో ఉన్నాడు అనుకోండి, వాళ్ళకు కూడా ప్రభుత్వ పరంగా కానీ లేదా గవర్నమెంట్ అండర్టేకింగ్ ప్రకారంగా ఉన్నవి కానీ, లేదా గవర్నమెంట్లో ఉద్యోగం చేస్తే ఎంత సెక్యూరిటీగా ఉంటుందో అంత సెక్యూరిటీ ఉండడం, ప్రతి విషయంలోనూ క్లారిటీ క్లిస్టర్ క్లియర్గా ఉండడం, ఒక ముక్కుసూటి మనిషిగా ఉండడం, అంటే అబద్ధాలు ఆడకపోవడం, అధర్మంగా ఉండకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఆడపిల్లలో ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఈ రకంగా రవి కానీ ఉచ్చ స్థితిలో ఉంటే వాళ్ళకి వివాహం అయిన తర్వాత భర్తకి కలిసి రావడం అనేది ఎక్కువగా జరుగుతుంది. అంటే ఇటు తండ్రి కన్నా భర్తకి ఎక్కువగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అందుకనే కొంతమంది ఆడపిల్లలు పెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత వెంటనే భర్తకి కలిసి రావడం, అంటే ఉద్యోగాల్లో మార్పులు, మంచి కలిసి రావడం, వ్యాపారంలో కూడా కాస్త కలిసి రావడం. చూడండి, ఆ ఇంటి లక్ష్మి అండి ఆవిడ, ఆ అమ్మాయి వచ్చిన తర్వాత కలిసి వచ్చింది అని చెప్తారు. కాబట్టి ఇవన్నీ కూడా మనకి రవి జన్మజాతకంలో ఉచ్చులో ఉన్నప్పుడు కలిగే పరిణామాలుగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా రవి ఉచ్చస్థితిలో ఉండడం వల్ల మనకి ఇంతకు ముందర ఏ రాశికి ఆ రాశి అయితే ఏవైతే చెప్పుకున్నామో అటువంటి ఫలితాలు గోచార ఫలితంగాను, ఇప్పుడు మనం చెప్పుకునేది జన్మజాతక ప్రకారం రవి ఉచ్చులో ఉండడం వల్ల ఈ యొక్క ప్రభుత్వ రంగానికి, రాజకీయ రంగాల వారికి, అధికారులకి, అధ్యాపకులకి, వీళ్ళందరికీ కూడా కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.